అందంగా తమ గూడును నిర్మించుకుంటున్న ఈ పక్షులను చూస్తే చాలా సంతోషంగా ఉంది బ్రో. ఒకసారి చూడండి. ఇప్పటివరకు ఇది చాలా అల్లరి చేశాయి. నేను ఎప్పుడైతే వీడియో స్టార్ట్ చేసినా తీయడం మీ అందరికీ చూపిద్దామని ఒక ఉద్దేశంతో అవైతే కాస్తంత పక్కకి వెళ్ళినట్టున్నాయి. చూద్దాం, మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. చాలా అంటే చాలా. ఇదిగో ఇక్కడ ఉంది చూడండి ఒక పక్షి. జూమ్ అవుట్లో ఇదిగో ఇక్కడ తమ గూళ్ళని మాత్రం చాలా అందంగా నిర్మించుకుంటున్నాయి. అట్లాగే చాలా అల్లరి అల్లరి అయితే చేస్తున్నాయి. ఇక్కడికి కూడా వచ్చేసినాయి చూడండి. నేను మే ఎద్దులు మేపుకుంటుంటే సడన్గా వచ్చి చూశాను అనమాట బావి దగ్గర. ఇలా ఉంది పరిస్థితి. చాలా అంటే చాలా అందంగా, ఆహ్లాదకరంగా తమ గూళ్ళని కొన్ని పూర్తిగా నిర్మించుకున్నాయి, ఇంకా కొన్ని అయితే పూర్తిగా నిర్మించుకోలేకపోయాయి. పైగా గమనించండి తమ అల్లరిని. చాలా అల్లరి అల్లరి చిల్లరి చిల్లరిగా ఉన్నాయి. చూసే కొద్దీ చూడాలనిపిస్తుందని నాకైతే. ఇక్కడ చూడండి, చూసే కొద్దీ చూడాలనిపించే ఒక అందమైన దృశ్యం అన్నమాట ఇది. సో ఒకసారి గమనించండి ఫ్రెండ్స్. ఈ వీడియోకి మీరు లైక్ చేయకపోయినా పర్లేదు, కంపల్సరీ షేర్ షేర్ అయితే చేయండి. వీలైతే లైక్ కూడా చేయండి కంపల్సరీ మాత్రం. ఇలాంటి అద్భుతమైన దృశ్యం మాత్రం ఇంకొకసారి మనమైతే చూడలేము. చాలా మంచిగా. ఇదిగో అక్కడ ఒక పక్షి అయితే ఆ గూడులోకి అయితే వెళ్ళిపోయింది. తమ గూడు నిర్మించుకున్నాయి కదా అందంగా. ఇదిగో ఇంకో పక్షి కూడా వచ్చింది. బహుశా క్లియర్గా కనిపించకపోవచ్చు, ఎందుకంటే నా ఫోన్కు మన కెమెరా క్వాలిటీ అంతే ఉంది కాబట్టి మరి ఏమంత ఎక్కువగా క్లియర్గా అయితే రాదు. సో అదనమాట. అవి మొత్తంగా ఇప్పుడు తమ పిల్లల్ని పొదిగు గుడ్లు పెట్టుకునే సమయం అన్నమాట. చాలా అల్లరి అల్లరిగా చేస్తున్నాయి. నాకు ఎంతసేపు చూసినా కూడా తనివి తీరట్లేదు. చూడండి ఎంత అందంగా ఉన్నాయో, ఎంత క్యూట్గా ఉన్నాయో కదా. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, చాలా బాగుంటుంది. కంపల్సరీగా మాత్రం మీరు ఒక లైక్ అయితే చేస్తారు, నేను అడగాల్సిన అవసరం లేదు. సో చాలా అంటే చాలా బాగా వచ్చింది వీడియో కూడా. ఓకే, ఈ వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ చేసి ఛానల్ Subscribe చేసుకోండి. ఈ అల్లరి చిల్ అల్లరిని చూసి ఆనందంతో నేనైతే అక్కడికైతే వెళ్ళిపోలేకపోతున్నాను. ఎద్దులైతే పత్తి చేనికి దగ్గరగా వెళ్తున్నాయి. ఓకే అండి, thank you for watching. కంపల్సరీగా మీరైతే ఒక లైక్ అండ్ సబ్స్క్రిప్షన్ అయితే తీసుకోండి. ఇంకొంచెం అటువైపు వెళ్ళి తీస్తాను.
ఇదైతే మేడి పండ్ల చెట్టు. పైగా వాటికి తినడానికి కూడా కొంచెం ఆహారం పక్కనే ఉందనుకోవచ్చు. పైగా అతిగా ఈ సంవత్సరం వర్షాలు ఎక్కువగా కురవడం కురవడంతో బావి పూర్తి నిండు కుండలాగా మారింది. ఎక్కువ ఏం ఎత్తుగా లేదు. చూడండి, చాలా అల్లరి అల్లరి చేస్తున్నాయి. చూసే కొద్దీ చూడాలనిపించే పక్షులు ఇవి. ఓకే, ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you for watching అండి. ఇట్లాగనే ఉంటుంది. ఇంకా వీటిని చూసే కొద్దీ మాత్రం నాకు చూడాలనిపిస్తూనే ఉంటుంది. ఓకే, చిన్న పక్షులు పెద్ద పక్షులు మిశ్రమంగా అన్నీ కలిసిమెలిసి కూడి ఉన్నాయన్నమాట. మీకు ఆ సౌండ్ కూడా వినిపిస్తుంది కదా చాలా క్లియర్గా, కీచ్ కీచ్ అంటూ. మీరు ఆ సౌండ్ని గమనించారు కదా. ఆహా, ఎద్దులేమో పోతున్నాయి. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి ఛానల్ని అయితే Subscribe చేసుకుంటారని ఆశిస్తున్నాను. Thank you for watching. ప్రతి ఒక్కరికైతే ఒక్క లైక్ చేయండి చాలు. Thank you for watching.